టాలీవుడ్ ఇండస్ట్రీలో నందమూరి ఫ్యామిలీకి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక నందమూరి ఫ్యామిలీలో ఇక డిఫరెంట్ జోనర్ సినిమాలు తీస్తూ అదేవిధంగా కొత్త కొత్త డైరెక్టర్లను టాలీవుడ్ ఇండస్ట్రీకి పరిచయం చేయడంలో మొట్టమొదటి ఉండే హీరో అంటే టాలీవుడ్ ఇండస్ట్రీలోనే నందమూరి కళ్యాణ్ రామ్ గారని చెప్పాలి. ఇక నందమూరి కళ్యాణ్ రామ్ గారితో సినిమా తీసిన డైరెక్టర్ ఇక సూపర్ డూపర్ బ్లాక్ బాస్టర్ హిట్లను సొంతం చేసుకుని తనదైన శైలిలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్తో దూసుకుపోతున్న వారిలో దర్శకులు చాలా మంది ఉన్నారు. అయితే ఈ మేరకు ఇప్పుడు తాజాగా ప్రదీప్ చిలుకూరి గారు దర్శకత్వంలో వస్తున్నటువంటి Arjun son of Vyjayanthi cinema కూడా మాస్ ప్రేక్షకులను అదేవిధంగా ఇటు ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ప్రతి ఒక్క అభిమానుని ఫ్యామిలీ అభిమానులను కూడా అలరించేందుకు సిద్ధమవడమే కాకుండా రిలీజ్ అయిన సినిమా ఇప్పుడు అందరినీ కూడా ఆకట్టుకుంటూ ఉంది. ఇటు ఫ్యామిలీ పరంగా అదేవిధంగా ఇటు మాస్ అభిమానులందరినీ కూడా ఉర్రూతలూగించేలా ఈ సినిమా ఉండడం విశేషమని చెప్పాలి. డైలాగ్ డెలివరీ కానీ అదేవిధంగా ఇక యాక్షన్ సీన్స్ కానీ అంతేకాకుండా ఇక ఎమోషనల్ సీన్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా ప్రేక్షకుణ్ణి వారి యొక్క సీట్లలో కట్టిపడేసేలా చేశాయని చెప్పాలి థియేటర్లో. మరి ఇక థియేటర్లో వీక్షించిన ప్రతి ఒక్క అభిమాని కాళ్ళ రెగరేసుకునేలా ఈ సినిమా ఉంది అంటూ చెప్పడం జరిగింది. ఇక కళ్యాణ్ రామ్ కెరీర్లో బింబిసార సినిమా ఎంతటి గొప్ప విజయాన్ని సాధించిందో ప్రతి ఒక్కరికి తెలిసింది. ఆ యొక్క విజయానికి ఈ యొక్క సినిమా మరొక మెట్టు ఎక్కువే అని చెప్పాలి. ఎందుకంటే ఈ సినిమా కూడా తల్లి ప్రేమతోటి ఉండే ఈ యొక్క సినిమా ప్రతి ఒక్క అభిమాని అలరిస్తుంది అని చెప్పాలి. ఇక ఈ యొక్క సినిమాలో తల్లి పాత్రలో మాత్రం లేడీ అమితాబ్ బచ్చన్ అయినటువంటి విజయశాంతి గారు నటించడమే కాకుండా సినిమా చాలా వండర్ఫుల్ గా రావడం జరిగింది. ఇక ఈ మేరకు ఇప్పుడు తాజాగా ఈ యొక్క సినిమాకి సంబంధించిన కలెక్షన్ల పరంగా కూడా సోషల్ మీడియాలో న్యూస్ అంతా వైరల్ అవుతుంది. ఈ సినిమా ఫస్ట్ రోజు దాదాపు ఆరు కోట్ల షేర్ను అదేవిధంగా గ్రాస్ కలెక్షన్ను రాబట్టడమే కాకుండా ఇప్పుడు ఇక రెండో రోజు కూడా ఊచకోత కోయడమే కాకుండా దాదాపు వంద కోట్ల పై పై చిలుకు కలెక్షన్ల పరంగా ఈ యొక్క సినిమా నిలవబోతుందంటూ అభిమానులు వారి యొక్క కామెంట్ల రూపంలో తెలియజేస్తున్నారు. ఇక రెండో రోజుతోటి ఇక ఈ సినిమా చాలా ఊపందుకుంది అంటూ అదేవిధంగా కలెక్షన్ల పరంగా కూడా సునామీ సృష్టిస్తుందని చెబుతూ ఉన్నారు. అయితే మేరకు ఇక నూట యాభై కోట్ల కలెక్షన్లను కూడా ఈ యొక్క సినిమా చేపడుతుందని అదేవిధంగా కలెక్షన్లను రాబడుతుందని ఈ సందర్భంగా చెబుతూ.